అడ్వెంట్లోని రెండవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు రోమాపత్రిక 15వ అధ్యాయం 4 నుండి 13, లూకా సువార్త 21 అధ్యాయం 25 నుండి 36 వరకు. ఈ రెండు పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశం ఏకగ్రీవము. ఏకగ్రీవము. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపలో మనము ఈ అడ్వెంట్ కాలంలో రెండవ ఆదివారం ప్రభు పాదాల చెంతకు రావడానికి దేవుడు మనకిచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి ప్రభువుకి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాను. ప్రియ విశ్వాసి, దేవుడు ఎంత గొప్ప మేలు మనకు అనుగ్రహిస్తున్నాడనంటే ప్రతి వారము కూడా ఆయన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతో శ్రేష్టమైనటువంటి మాటలు, ఆయనకు మనలను సమీపంగా చేసే మాటలు, దేవునితో జతపరిచే మాటలు, అటువంటి ఉన్నతమైన ఆదరణమైన నిరీక్షణతో మనలను రెండవ రాకడకు ఎదురు చూసేటువంటి ధన్యతలోనికి నడిపిస్తున్న అద్భుతమైన ఈ మాట ప్రభు మనతో మాట్లాడడం, అది మనం వినే భాగ్యం కలగడం ప్రభు మనకిచ్చిన గొప్ప వరం. ఈరోజు ఏకగ్రీవము అనే ఈ అంశం మన జీవితాలను ఎంతో ఆశీర్వాదకరం వైపు నడిపిస్తుంది అని నేను నమ్ముతూ ఉన్నాను. అది ఒక సంఘమైన, ఒక కుటుంబమైన, సమాజమైన, ఏదైనా కానీ ఎక్కడైనా కానీ ఒక్క మాట, ఒక్క నోటి మాట అనేది చాలా చాలా అవసరం. అలా ఒక్క నోటి మాట మీదకి మనుషులను తీసుకురావటం అనేది ఒక రకంగా కత్తి మీద సాము వంటిది. ఒక్క మాట మీదకి తన క్రింద ఉన్నవారు లేదా తనతో ఉండేవారిని ఒక మాటలోనికి తీసుకురావటం అనేది చాలా గొప్ప విషయంగా మనం భావిస్తాం. దానిని సాధారణంగా ఈ ఎలక్షన్స్ టైంలో, ఇప్పుడు మనం అంతా ఎలక్షన్ మానియాలో ఉన్నాం, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో లేకపోతే ఇంకా ఏదైనా ఎలక్షన్స్ జరిగినప్పుడు, మొన్న మహారాష్ట్రలో ముఖ్యమంత్రిని ఎన్నుకునే ఈ క్రమంలో ఏకగ్రీవంగా ఆ సభ్యులందరూ కూడా బీజేపీలో ఉన్నవారందరూ కూడా ఫలానా ఆయన పేరుని మేము ప్రపోజ్ చేసాం అనే మాటను మనం తరచూ న్యూస్ ఛానల్స్లో వింటూ వచ్చాం. అలా ఎవరినైనా ఎన్నుకునేటప్పుడు ప్రతిపక్ష హోదా లేదా ఒక ముఖ్యమంత్రిని లేదా ఒక ప్రధానమంత్రిని ఇట్లా ఎన్నుకునేటప్పుడు సభ్యులందరూ ఏకగ్రీవంగా ఫలానా ఆయన్ని ఎన్నుకున్నాం అని చెప్పడం అనేది మనం తరచూ వింటాం. అలాంటి ఏకగ్రీవం ఒకే అభిప్రాయంలోనికి రావటం ఆ నోటి మాట, ఒక్క నోటితో అనే పదం అక్కడ రోమీయులు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో 9వ వచనాన్ని మనం ఒక్కసారి చదివినట్లయితే అక్కడ చాలా స్పష్టంగా మనకి కనబడుతున్నటువంటి మాట మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, అడ్వెంట్ కాలం ప్రభు రాకడ కొరకు ఎదురు చూసే కాలంగా ఉంది. దీనిలో ఏకగ్రీవము అనే అంశాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు రోమీయులు రాసిన పత్రిక 15వ అధ్యాయం ప్రాముఖ్యంగా 5వ వచనం నుండి 9వ వచన భాగం మనల్ని ఎంతగానో ఆలోచింపచేస్తుంది. ఇందులో 5వ వచనం, మీరు ఏకభావము గలవారై ఏకగ్రీవముగా, మూల భాషలో ఒక్క నోటితో మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి యొక్క దేవుని మహిమపరచు నిమిత్తం అనే మాటను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ప్రభు మనకిచ్చినటువంటి ఆలోచన, దేవుడు మనకిచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఈ నడిపింపు, the God of patience and consolation grant you to be like minded one toward another according to Christ Jesus. Like minded, ఏకభావము, మీరు ఏకభావము, వన్ టువర్డ్ అనదర్, ఒకరి ఎడల ఒకరు ఆ లైక్ మైండ్, ఏకగ్రీవము, ఒకరు ఏకీభవించేటువంటి మనస్తత్వం మనం కలిగి ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని సంఘము కట్టడంలో దేవుని యొక్క ఆత్మల భారం కలిగిన వారు కలిగి ఉండే ఆలోచన ఏకగ్రీవము. ఈ ఏకగ్రీవము అనేది మంచి విషయంలో మాత్రమే ఉండాలి తప్ప దేవునికి వ్యతిరేకమైన దుష్ట శక్తులను లేదా దుష్ట క్రియల కొరకు ఏకగ్రీవం అనేది ఉండకూడదు. మనల్ని దేవుడు మాట్లాడుతున్నాడు. మొదటిది ఏకగ్రీవం దేంట్లో ఉండాలి అని మనం ఆలోచన చేస్తూ వెళ్తూ ఉన్నప్పుడు మనము మూడు విషయాల గురించి ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా మనం ఏకగ్రీవము పొరుగువానిని చేర్చుకొనుటలో మనం ఏకగ్రీవం కలిగి ఉండాలి అని వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియ విశ్వాసులారా, ఈ యొక్క అధ్యాయం అంతటిని మనం ఆలోచన చేస్తున్నప్పుడు 7వ వచనంలో, రోమపత్రిక 15 అధ్యాయం 7వ వచనాన్ని అక్కడ మనం చూస్తే, దేవుణ్ణి మనము ఎప్పుడు కూడా మన క్రియల ద్వారా కనబరచాలి. కాబట్టి క్రీస్తు మిమ్మును చేర్చుకొనిన ప్రకారం దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకరినొకడు చేర్చుకొనుడి.
Wherefore receive ye one another as Christ also received us to the glory of God. క్రీస్తు మనల్ని ఎలా చేర్చుకున్నాడో అలాగే మీరును ఒకరినొకడు చేర్చుకొనుట యందు ఏకగ్రీవంగా ఉండాలి. చాలామందిని సంఘంలో కానీ వారి యొక్క విశ్వాసులు కానీ చేర్చుకోరు. ఎందుకనంటే చాలా సంఘాల్లో లేకపోతే మన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో చూస్తే ప్రజలు ఒకరినొకరు చేర్చుకోవడంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకరంటే ఒకరికి ఇష్టపడక, లేకపోతే వారి వ్యక్తిగతమైనటువంటి కలహాలను సంఘంలో, సమాజంలో ఆయా పరిస్థితుల్లోనికి తీసుకొచ్చి అక్కడ అల్లర్లను సృష్టించేటువంటి పరిస్థితులు చాలా చోట్ల ఉత్పన్నమవుతూ ఉంటాయి. అలాంటివి పునరావృతం కాకుండా, ఉత్పన్నం కాకుండా మనము క్రీస్తు బిడ్డలుగా బాధ్యతాయుతంగా జీవించాలి. అడ్వెంట్లో రెండవ ఆదివారము ఇది మనలను ఎంతగానో ప్రోత్సహిస్తుంది, బలపరుస్తుంది. ఏకగ్రీవం. నీవు ఇతరులను చేర్చుకోవడంలో ఒకరు వారిని యాక్సెప్ట్ చేసినప్పుడు దాన్ని మనము అంగీకరించాలి. వారు వస్తే నేను రాను. చాలాసార్లు ఇలాంటి టైప్ ఆఫ్ వర్షన్స్ మనం దేవాలయంలో లేకపోతే ఇంకితరతర చోట్ల మనం వింటూ ఉంటాం. వారి గుడికి వస్తే, లేకపోతే వారు ఇక్కడికి వస్తే నేను ఉండను, లేకపోతే వారు మాట్లాడితే నేను మాట్లాడను అనేటువంటి భావజాలము చాలా ప్రమాదకరం. ప్రియులారా, ప్రభు చెప్తున్నాడు, దేవుడు అందరినీ చేర్చుకున్నాడు. మనమేమీ నీతిమంతులం కాదే, మరి మనల్ని చేర్చుకున్న ప్రభువు నీవు నీ పొరుగువాడిని ఎందుకు చేర్చుకోవు? దేవుడు అందరినీ చేర్చుకోమన్నాడు. ఇలాంటి విషయంలో సంఘక్షేమం నిమిత్తమై నీ యొక్క దేవుని నామం మహిమపరచబడటానికి నీవు నీ పొరుగువాడిని చేర్చుకోవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని ప్రభు చెప్తున్నాడు. రెండోది, ఏకగ్రీవం అనేది దేవుణ్ణి మహిమపరచడంలో మనము ఏకగ్రీవం కలిగి ఒకే అభిప్రాయం, ఒకే మాటతో ఉండాలి. దేవుణ్ణి మహిమపరచటము అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఇక్కడ ప్రత్యేకంగా రోమపత్రిక 15 అధ్యాయం 5-6 వచనాల్లోనూ మనం ఆలోచన చేస్తున్నప్పుడు అక్కడ చాలా స్పష్టమైనటువంటి వివరణ, మీరేకభావం గలవారే ఏకగ్రీవంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి యొక్క దేవుణ్ణి మహిమపరచు నిమిత్తం. చూసారా, ఆయన్ని మహిమపరిచే నిమిత్తమే మనం ఏకగ్రీవంగా ఒకే ఆలోచన కలిగి ఉండాలి. అందరము దేవుణ్ణి మహిమపరచాల. ఈరోజు దేవుణ్ణి మహిమపరచడానికి ఏకగ్రీవ నిర్ణయాలు మనం తీసుకోవాలి. దేవుని నామము మహిమపరచబడాలండి, ఏం చేయాలి నేనని ఒక ఆలోచన వచ్చినప్పుడు ఆ ఆలోచనతో మనం ఏకీభవించగలగాలి. అదే తప్ప వీరికి పేరు వచ్చేస్తుందనో, అయితే నాకు పేరు రావట్లేదనో, అది దేవుణ్ణి మహిమపరిచేదా, దేవునికి ఇష్టమైన కార్యమైనా కానీ అది దేవునికి ఇష్టం లేదన్నట్టుగా దాన్ని సృష్టించి ఏదో రకంగా దాన్ని చెడగొట్టాలనేటువంటి ప్రయత్నం, అది అపవాది క్రియ, అపవాది చర్య. దేవుని మహిమ నిమిత్తమే మనం ఏకగ్రీవంగా నిర్ణయాలు తీసుకోవాలి. అది ఎవరు తీసుకున్నా దానితో మనం ఏకీభవించాలి అనే విషయాన్ని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దానికి మనం చూస్తూ ఉన్నప్పుడు ఆది క్రైస్తవ సంఘం the best example. వారు రొట్టె విరుచుటయందు ప్రార్థన చేసుకుంటూ ఇంటింటా కూడుకున్నారు. ఇంటింటా మా ఇల్లు ముందు, మా ఇల్లు ముందు అనే విషయాలు ఏమీ రాలేదు అక్కడ. ఇంటింటా కూడుకున్నారు, వారి క్రమంలో వారు కూడుకున్నారు, అందరూ కలిసి చేశారు, ఏక మనసు కలిగి చేశారు, ఏక భావంతో చేశారు ఆది క్రైస్తవ సంఘం. అందుకే ఇన్ని వేల లక్షల కోట్ల సంఘాలు ఉన్న ప్రపంచవ్యాప్తంగా ఆది క్రైస్తవ సంఘం అందరికీ మాదిరి. ఇవ్వడంలో కానీ, దేవుని కొరకు నిలబడడంలో కానీ, వారు ఐక్యత కానీ, సహోదర ప్రేమ కానీ, దేనిలో అయినా సరే ఆది క్రైస్తవ సంఘం ప్రతి సంఘానికి మాదిరి. మనము అలాంటి ఏకగ్రీవ నిర్ణయాలు దేవుని నా మహిమార్థమే, ఆయన మహిమ పరచబడి నిమిత్తమే తీసుకోగలగాలి. చూడండి, ఈ రెండవ ఆదివారం అడ్వెంట్లో బెత్లెహేం క్యాండిల్ వెలిగిస్తాం మనం. అంటే విశ్వాసాన్ని గురించి మనం ధ్యానం చేయబోతా ఉన్నాము, విశ్వాసాన్ని గురించి మనం చూడబోతా ఉన్నాము. విశ్వాసము బెత్లెహేం క్యాండిల్ అంటే బెత్లెహేం వరకు వెళ్ళినటువంటి ఆ పరిస్థితులను గురించి మనం ఆలోచన చేయబోతా ఉన్నాము. అలాంటి ఆలోచనలో మనం ముందుకు వెళ్తా ఉన్నప్పుడు ఈ బెత్లెహేము క్యాండిల్, బెత్లెహేము ప్రయాణములో ఆ బెత్లెహేమ ఎఫ్రాతా, నువ్వు యూదా గ్రామమైనటువంటి ఎఫ్రాతా బెత్లెహేమ, నువ్వు ఎంత అల్పమైన దానివైనను నువ్వు తృణీకరింపబడిన దానివి కావు. మీకా గ్రంథంలో 5వ అధ్యాయం 2వ వచనంలో బెత్లెహేము ఎఫ్రాతా, యూదా వారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. నువ్వు ఏమి స్వల్ప గ్రామమైనా సరే నువ్వు బాధపడక్కర్లేదు, నీలో నుండి నా ఇశ్రాయేలు ప్రజల్ని ఏలేవాడు వస్తాడనే ప్రవచనము ఇక్కడ మనం నెరవేరుతుంది. ఆ బెత్లెహేము గ్రామాన్ని గురించి మనము ఆలోచన చేస్తూ ఉన్నాము. అక్కడ పశువుల పాకలో పవలింప చేసినటువంటి యేసు స్వామిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందరినీ బెత్లెహేముకి నడిపించినటువంటి ఆ ప్రయాణాన్ని మనం చూస్తాం. ఎంతో విశ్వాసముతో యోసేపును మనం చూస్తూ ఉన్నాము, తన ప్రయాణాన్ని చూస్తున్నాం, మరియను యాక్సెప్ట్ చేసిన విధానాన్ని చూస్తూ ఉన్నాము. యేసు ప్రభు జననాన్ని గురించి తెలుసుకున్నటువంటి గొర్రెల కాపరుల ప్రయాణాన్ని చూస్తున్నాం. అక్కడ కూడా మనం చూస్తే గొర్రెల కాపరులు యేసుప్రభు దగ్గరికి వెళ్ళాలి, యేసుప్రభు ఆయన ఒక ఆయన జన్మించాడని వారికి తెలిసినప్పుడు వారి నిర్ణయం, బెత్లెహేం ప్రయాణం గురించే మాట్లాడుతున్నాను నేను. గొర్రెల కాపరులు వచ్చే వారము మనం థర్డ్ క్యాండిల్లో మనం చూస్తాం. కానీ ఇక్కడ మనం చూస్తే ఇక్కడ వారి బెత్లెహేం ప్రయాణాన్ని గురించి చూస్తే లూకా సువార్త 2వ అధ్యాయము మీరు కనుక స్పష్టంగా అక్కడ చూడగలిగితే సువార్తికుడు వైద్యుడైనటువంటి లూకా చాలా అద్భుతంగా వారి యొక్క క్యారెక్టర్ని అక్కడ వివరిస్తూ ఉంటాడు. మనం 8 నుండి 14 వచనాల్లో గొర్రెల కాపరులు దేవదూతలు మాట్లాడుకుంటాయి. 15 వచనంలో గొర్రెల కాపరులు ఒకరితో ఒకరు ఇలా అనుకుంటారు. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు. మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతుము రండని ఒకనితో ఒకడు చెప్పుకొని, ఒకనితో ఒకడు చెప్పుకొని. ఇది దేవదూత వచ్చి చెప్పింది. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమని అనేక దేవదూతలు వచ్చి గాత్రగానం, దేవునికి స్తోత్రగానం పాడాయి. అవన్నీ చూసిన వారు, విన్నవారు వీరు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు అరే మనం బెత్లెహేం దాకా వెళ్ళాలి, ఆయన్ని చూడాలి అనగానే ఎవడు కూడా ఆటంకం చెప్పలే. అయ్యి ఎందుకురా ఆ దూత చెప్పింది అంతవరకు నిజమా అబద్ధమా, ఇప్పుడు వెళ్ళాలి ఏంటి, అలాంటి ఆటంకం అక్కడ రాలేదు. వారు ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నారు. ఒకరితో ఒకరు చెప్పినప్పుడు మరొకరు దానికి సహకరించాడు, దాన్ని ఏకీభవించాడు, దేవుని నామం మహిమార్థమై. అందుకే ఆ వచనంలో మీరు చివరిలో మనం 20వ వచనంలో చూస్తే, అది చూసిన తర్వాత గొర్రెల కాపరులు వెళ్ళారు, ఆ పశువుల తొట్టులో పరుండబెట్టినటువంటి శిశువును చూశారు, మరియమ్మని యేసైను యోసేపును చూశారు. చూసి 20వ వచనంలో అంతటా గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుణ్ణి మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళారు. అది దేవుణ్ణి మహిమపరిచే విషయంలో ఏక అభిప్రాయం, ఏకగ్రీవంగా మనం ఉండాలి. ఇది చాలా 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 అవసరం. అదే విషయాన్ని ఇక్కడ భక్తుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంకా మనము ఏకగ్రీవ నిర్ణయాలు చాలా విషయాలు ఉన్నాయి, కానీ పాఠ్యభాగాల ఆధారంగా నేను కొన్ని విషయాలు మాత్రం మీకు చెప్తున్నాను. చివరిగా మూడోది, రెండవ దేవుని కొరకు ఎదురు చూడడంలో, రెండవ రాకడలో మనందరము ధైర్యము కలిగి ఉండటంలో మనం ఏకగ్రీవంగా ఉండాలి. మొదటిది, నీ పొరుగువాడిని చేర్చుకుంట యందు, పొరుగువాడిని చేర్చుకున్న నీవు దేవుణ్ణి మహిమపరచుట యందు. మూడోది, రాకడలో ఆయన కొరకు ఎదురు చూడటం అనే దానికో అందరము ధైర్యం కలిగి ఉండటంలో, ప్రభు కొరకు ఎదురు చూడటం ధైర్యం కావాలి. చాలామంది ప్రభు కొరకు ఎదురు చూడటము అంటే, రెండవ రాకడంటే చాలా సంఘాలు చాలా విచిత్రంగా ఆలోచన చేస్తూ ఉంటాయి. ఆ రెండవ రాకడా, ఏముంది, second coming of Jesus Christ. వారు క్రియారూపకంగా చూడరు, కేవలము అక్షరార్థంగా చూస్తారు. అది చాలా తప్పు. రెండవ రాకడ అనేది జరగబోతా ఉంది. అది ప్రభు చెప్పాడు, మన విశ్వాస ప్రమాణంలో కూడా ఒప్పుకుంటున్నాం. ఆయన ఈ సువార్త పాఠ్యభాగంలో మనం చూస్తూ ఉన్నప్పుడు చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన. లూకా సువార్త 21వ అధ్యాయం 25 నుంచి 36 వచనాలు మీరు చదివితే ఎన్నో విషయాలు రెండవ రాకడ గురించి ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. మనిషి మీదకి మనిషి లేస్తారని, యెరూషలేము అన్యజనుల చేత తొక్కబడుతుందని, ఈ సూచనలు అన్నీ జరుగుతాయి, శ్రమ కలుగుతుంది, ఇవన్నీ జరిగినా కూడా మీరు ఏమీ భయపడకండి, వాటి కొరకు భయపడిపోకండి. మీరు ధైర్యం తెచ్చుకొని 28వ వచనంలో ఇవి జరుగును ఆరంభించినప్పుడు మీరు ధైర్యం తెచ్చుకుని మీ తలలెత్తుకుని మీ విడుదల సమీపించుతున్నదని నేను. అలా తలలెత్తుకొనండి, ధైర్యం తెచ్చుకోండి, మీకు విడుదల రాబోతా ఉంది. ఎవరైతే దేవుని ధైర్యం తెచ్చుకోవడం అంటే దేవుని కొరకు ఎదురు చూడగలగాలి, అప్పుడే ధైర్యం ఉంటుంది. మనం దేవుని కొరకు ఎదురు చూడాలంటే మనలో సిద్ధపాటు ఉండాలి. నా దేవుడు ఎప్పుడొచ్చినా నేను తిరిగి ఆయనతో పాటు వెళ్తాను అనే ధైర్యం, ఆ నమ్మకం ఎవరిలో ఉంటుందంటే సిద్ధపడిన వారిలోనే ఉంటుంది. అందుకే మీ విషయమై మీరు జాగ్రత్త పడుడి అంటున్నాడు. తలలో పైకెత్తుకోవాలన్నా మన విషయమై మనం జాగ్రత్తగా ఉండాలి. ధైర్యం రావాలంటే అప్పుడే మనం ధైర్యంగా ఉండగలుగుతాం. ధైర్యము అనేది ఎలా వస్తుందంటే లోకానుసారమైన విషయాలలో మునిగిపోతే ధైర్యంగా ఉండలేము, మనం దేవుణ్ణి ఎదుర్కోలేము, ధైర్యంగా ఆయన్ని ముఖాన్ని చూడలేము. అందుకే అంటాడు, తిండి వల్లైనను మత్తు వల్లైనను మీరు ఐహిక విచారం వల్ల ఇలాంటి వాటి మీద మీరు ఉండకండి. 34వ వచనంలో చెప్తున్నాడు ఆయన. అందుకే మనం ఇలాంటి కేర్స్ ఆఫ్ this life అనే పదం వాడాడు అక్కడ. లోకానుసారమైనటువంటి ఆశల వైపు మనం ఉన్నట్లయితే లోక సంబంధమైన ఈ లోకంలో ఉన్నయంతా శరీరాశ, నేత్రాశ, జీవబుటము అని యోహాన్ తన పత్రికలో చాలా స్పష్టంగా 2వ అధ్యాయంలో 14, 15, 16 వచనాల్లో ఆయన చెప్తా ఉన్నాడు. యోహాన్ రాసినటువంటి పత్రిక మనం గనక చూడగలిగితే మొదటి పత్రికలో 2వ అధ్యాయము 15వ వచనం నుండి మనం క్రిందకి చదివినట్లయితే, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము. చూసారా, లోకంలో ఉందంతా అదే, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, లోక సంబంధమైనవి. ఇంకొక విషయం లోతుకి మనం వెళితే ఇక్కడ ఆలోచన చేయాల్సింది, ఎవరైతే శరీరాశకు లోబడిపోతారో, ఎవరైతే శరీర సంబంధమైన క్రియలలో పడిపోతారో అలాంటి వారి యొక్క జీవితాలు, వేశ్యా సాంగత్యంలోకి వెళ్ళిపోయిన వారి జీవితాలు దేవుని యొక్క చెయ్యి వదిలిపెట్టి ఆయన శాపాన్ని పొందుకున్నవారు అనే విషయాన్ని ఇక్కడ సామెతల గ్రంథకర్త చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు. 22వ అధ్యాయము సామెతల గ్రంథం 14వ వచనాన్ని మనం గనక చదవగలిగితే ఆయన చెప్తున్నటువంటి మాట ఎంత భయంకరంగా ఉంటుందో చూడండి. ఇక్కడ వేశ్య నోరు లోతైన గొయ్యి, యెహోవా శాపము నొందిన వాడు దానిలో పడును.
శరీర సంబంధమైన క్రియల్లో పడిపోతారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ఏక అభిప్రాయం, ఏకగ్రీవంగా దేనిలో ఉండాలి అని అంటే మనము పొరుగువాడిని చేర్చుకోవడంలో, దేవుణ్ణి మహిమపరచడంలో, ప్రభు రాకడ కొరకు ధైర్యంగా ఎదురు చూడటంలో అందరం, నీ కుటుంబం అంతా ధైర్యంగా ఎదురు చూడగలగాలి, నీ సంఘం అంతా ధైర్యంగా ఎదురు చూడగలగాలి, నీవు ఎక్కడైతే ఉంటున్నావో నీ సమాజము, నీ సర్కిల్ అందరూ ధైర్యంగా ఆయన కొరకు ఎదురు చూడటంలో వాళ్ళు అలా సిద్ధపరచాలి. అక్కడ నీకు ఏకగ్రీవంగా ఏకాభిప్రాయం కావాలి. వారు ఏమన్నా రాకడ కొరకు ఎదురు చూద్దామంటే ఆ రాకడ ఎప్పటి నుంచి వస్తుందిలే, అదేం లేదులే అని నువ్వు దాన్ని కొట్టిపడేయడం కాదు. ఏకాభిప్రాయం, ఏకగ్రీవంగా అందరము, నేనును నా ఇంటి వారును, అలాగే నేనును నా సమాజము, నేనును నా కుటుంబము, నేనును నా సంఘం అని ధైర్యంగా ఎదురు చూడాలి. ధైర్యం ఎప్పుడు వస్తుంది? యెహోవా యందు భయభక్తులు గలవారికి ధైర్యం వస్తుందని సామెతలు 14:26 భక్తుడైన సొలొమోను చెప్తా ఉన్నాడు. ఈరోజు మనం అలాంటి ధైర్యం కలిగిన వారంగా ప్రభు కొరకు నిలబడగలిగినప్పుడు ఈ బెత్లెహేం క్యాండిల్ మన జీవితంలో స్వల్పమైనటువంటి ఎన్నికలైనటువంటి బెత్లెహేము ఎలాగైతే ఇశ్రాయేల్ని ఏలబోయేవాడు బెత్లెహేములో నుండి వచ్చిందో, ఈరోజు నువ్వు తృణీకరింపబడచ్చు, నీవు మొద్దుబారిపోయిన జీవితం ఉండొచ్చు. ఇక్కడ అంటున్నాడు, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. అదే పాత నిబంధన ప్రవచన యెషయా గ్రంథం 11 అధ్యాయం మొదటి వచనము ప్రవచనం నెరవేర్పును గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు అలాంటి మొద్దు బారిపోయిన నీ జీవితంలో సమస్త ఆనందము, సమస్త సమాధానము, సంతోషము దేవుడు అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. రోమాపత్రికలో ఈరోజు పాఠ్యభాగాలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ 15వ అధ్యాయము ఆ చివరి భాగంలో చాలా స్పష్టంగా అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నటువంటి మాటలను మనం చూడొచ్చు. సమస్తమైనటువంటి ఆనందం ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. సమస్తమైనటువంటి దీవెనలు దేవుడు మనకి కలగజేస్తాడు. అలా కలగ చేయాలి అని అంటే మనము దేవునిలో సంపూర్ణమైనటువంటి ఆనందం. 13వ వచనం, మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందము సమాధానంతో మిమ్మల్ని నింపునుగాక. ఈ ఆశీర్వాదం మనం పొందుకోవాలనంటే ఏకాగ్రీవంగా ఉండాలి. అది పొరుగువాడిని చేర్చుకోవడంలో, నీ దేవుణ్ణి మహిమపరచడంలో, అందరినీ రాకడకు సిద్ధపరిచే విషయంలో ధైర్యం కలిగి ఉండటంలో అట్టి కృపా భాగ్యములు ప్రభు మీకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడ, సకల ఆశీర్వాద కారణభూతుడ, ఏకగ్రీవమైనటువంటి ఏకభావము, అలాంటి ఆలోచన దైవిక సంబంధమైన విషయాల్లో ఉండినట్లుగా నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నేటి దీవెనలతో నింపి మీరే మహిమ పొందమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.